అందరికీ లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు వీడియో స్పెయిన్ దేశంలోని భారీ వర్షాల వలన సంభవించిన వరదల గురించి చూద్దాం. భారీ వర్షాల కారణంగా స్పెయిన్లోని మల్లోర్కా ద్వీపంలో ఒక విమానాశ్రయం ఉంది. అక్కడ విమానాలన్నీ కూడా ఈ భారీ వర్షాలకి నీరు నిలిచిపోవడం వల్ల ఎటువంటి రాకపోకలు సంభవించలేదు. అదేవిధంగా జూన్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఇది సంభవించింది, మంగళవారం నాడు. పెద్దగా పేరు కలిగినటువంటి పర్యాటక ప్రదేశంలో ఈ భారీ వర్షాలు కురిశాయి. దీని కారణంగా స్పానిష్ ద్వీపంలో మ మల్లోర్కా రాజధాని పాల్మా విమానాశ్రయంలోని ఈ వరదలు రన్వే మీదకి చేరుకోవడం వల్ల విమాన రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. ఆ దృశ్యాలను మీరు చూడొచ్చు. అదేవిధంగా చాలా మటుకు రోడ్లపై నీరు ఒక కాలువల మాదిరిగా ప్రవహించడం జరిగింది. స్పెయిన్లోని మూడవ అతిపెద్ద విమా విమానాశ్రయమైనటువంటి సోన్ సాంట్ జాన్ తుఫాన్ కారణంగా పూర్తిగా మూసివేయడం జరిగింది. ఎందుకంటే అటువంటి వరదలు సంభవించినప్పుడు ప్రయాణించడం సురక్షితం కాదని, అది అసాధ్యం అని అందరూ గ్రహించారు. అక్కడ ఆఫీసర్స్ అనౌన్స్ అనౌన్స్ చేయడం వల్ల, ముఖ్యంగా రవాణా మంత్రి ఆస్కార్ పుయెంటే తెలపడం వలన ఈ రాకపోకలన్నీ కూడా నిలిచిపోవడం జరిగాయి. అది ఒక అత్యవసర పరిస్థితిగా ప్రకటించడం జరిగింది. అందువలన రావాల్సిన విమానాలని వేరే విధంగా దారి మరలించి అక్కడ దించడం జరిగిందనమాట. అనేక ప్రాంతాల్లో ఈ భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయం కింద మారిపోయి అనేక ప్రాంతాల్లో రాకపోకలకి అంతరాయం కూడా కలిగింది. రోడ్లపైకి నీరు రావడం వల్ల ఈ ఇటువంటివి సంభవిస్తాయి సాధారణంగా.
ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా నచ్చినట్లయితేనే షేర్ చేయండి, నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. తిరిగి మరలా మరొక కొత్త వీడియోతోని మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఎడ్యుకేట్ climate ఛానల్ని చూస్తూ ఉండండి.